Kashi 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 నోటితో పలికితేనే కాశీయాత్రను చేసిన పుణ్యం వస్తే, మరి ఆ కాశీ విశ్వనాథుని మన చేతులతో స్పృశించి అదృష్టం రావడం అనేది మన రాతల్లో ఉండటం కాదు, చేతి గీతల్లో అంటే చేతి రాతల్ని మార్చే శక్తి ఆ స్పర్శ దర్శనానికి ఉంటుందట. ఎంతోమంది గమనించి చెప్పిన సత్యం ఇది. అందుకే చాలామంది స్పర్శ దర్శనాని కోసం తహతహలాడిపోతూ ఉంటారు. కాశీ విశ్వనాథుని స్పృశించాలి అనుకోవడం తప్పు కాదు. సరైన ప్లాన్ ఉంటే ఎవరైనా స్వామివారి స్పర్శ దర్శనం పొందొచ్చు. ప్రతిరోజు ఉదయం 3 గంటల నుండి 5 గంటల మధ్య కాలం ప్రాంతంలో స్పర్శ దర్శనాన్ని కల్పిస్తారు. అలాగే సాయంత్రం 6 నుంచి 7 గంటల మధ్య ప్రాంతంలో కూడా స్పర్శ దర్శనం చేసుకోవడానికి వీలుని కల్పిస్తారు. 3 నెలలకు ముందు నుంచే ఆన్లైన్లో బుకింగ్ చేసుకోవచ్చు. లేదా ఎటువంటి హడావుడి లేకుండా కాశీయాత్ర ప్లానింగ్ ఉంటే మాత్రం మమ్మల్ని సంప్రదించండి. స్క్రీన్పై ఉన్న మా నెంబర్స్కి ఫోన్ చేయండి. మేము ఒక రోజు ముందు కాశీ విశ్వనాథ్ గేట్ నెంబర్ 4 వద్ద ఉన్నటువంటి కాశీ విశ్వనాథ్ అఫీషియల్ ఆఫీస్ నందు మీకు టికెట్ బుక్ చేస్తాం. ఇంత కష్టపడి అడ్వాన్స్ బుకింగ్ చేసినా సరే అందరికీ స్పర్శ దర్శనం కలుగుతుందని చెప్పలేం. అది కేవలం మన అదృష్టం మీద ఆధారపడి ఉంటుంది. ఎందుకంటే క్రౌడ్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి. మీరు మమ్మల్ని అప్రోచ్ అవ్వడం వల్ల మీకు సరైన ప్రణాళికతో స్పర్శ దర్శనం 100% మేము కల్పిస్తాం. ప్రశాంతంగా స్వామివారికి ఏ సేవ అయినా సరే మీరు పాల్గొనవచ్చు.
సార్లు విజిట్ చేసిన దర్శనం కాని వాళ్ళు ఎవరున్నా సరే మమ్మల్ని సంప్రదించవచ్చు. స్క్రీన్ పైన ఉన్న మా నెంబర్స్కి ఫోన్ చేస్తే మీకు ఆ స్పర్శ దర్శనం కంప్లీట్ చేయడంతో పాటుగా కాశీయాత్ర సంపూర్ణం చేసే బాధ్యత మాది. అలాగే కాశీ విశ్వనాథునికి అతి చేరువలో రూమ్స్ని తక్కువ ధరలు ఇవ్వడమే కాకుండా ఉచిత భోజన సదుపాయం కూడా కల్పించడం జరుగుతుంది. ఇలాగే మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం Kashi Mahadev 326 YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Thank you so much.